Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా 13వ భాగాన్ని వినేద్దాం. ఆంటీ, అలా ఏం జరగదు, అంతా నేను చూసుకుంటాను, మీరు ధైర్యంగా ఉండండి అంది భూమి. ఇప్పుడు నువ్వే మా ధైర్యం భూమి, నువ్వు చెప్పినట్లే చేస్తా అని ఆవిడ హనీ ఉన్న ఇంట్లోకి వెళ్ళారు. ఏంటి మాలిని, ఇంటికి వచ్చిన చుట్టంలా అంత తాపీగా వస్తున్నావు? నువ్వు ఈ ఇంటి పని మనిషివని మర్చిపోయావా ఏంటి? వంట చేయడమే కాదు, మాకు వడ్డించే బాధ్యత కూడా నీదే అని మర్చిపోకు. ఇక వెళ్ళి హనీ కోసం ఏమైనా స్నాక్స్ చేయి అన్నారు మృణాల్ని. సరే మృణాల్ని, ఇప్పుడే వెళ్ళి హనీకి ఇష్టమైన కార్న్ సమోసా చేసి పెడతాను అన్నారు మాలిని గారు కిచెన్లోకి వెళ్తూ. మృణాల్ని కాదు మాలిని, మృణాల్ని మేడం అని పిలవాలి, అర్థమైందా? సరే ఇక వెళ్ళి నీ కూతురు కోసమే కాదు మాలిని కోసం, మాలిని మా కోసం కూడా ఏమైనా చెయ్యి అంటూ ఏం చేయాలో చెప్పారు మృణాల్ని. మాలిని గారు సరే అని తలూపి కిచెన్లోకి వెళ్ళారు. ఆవిడ వెళ్ళేసరికి భూమి తను వంట చేయడానికి పెట్టిన మనుషులతో అక్కడుంది. ఆంటీ, మృణాల్ని ఆంటీ చెప్పిన మెను నేను విన్నాను, మీరు ఇక్కడ కూర్చొని చూస్తూ ఉండండి, అంతా వీరు చూసుకుంటారు అంది భూమి. అంతా బాగానే ఉంది, కానీ మృణాల్ని కిచెన్లోకి వచ్చి వీరిని చూస్తే ఏంటి పరిస్థితి అన్నారు మాలిని. ఆంటీ, మీరు మర్చిపోయారా? ఆవిడకి కిచెన్లోకి వచ్చే అలవాటు లేదని మీరే చెప్పారు కదా, సో ఆవిడ ఇక్కడికి వచ్చే ఛాన్సే లేదు. ఇక ఉన్నది హనీ, తను వచ్చినా మనకు ప్రాబ్లం ఉండదు, ఇక మీరు టెన్షన్ పడకండి అంది భూమి. భూమి మాటలు విన్నాక మాలిని గారికి ధైర్యం వచ్చింది. కాసేపటికి వంట వాళ్ళు తను చెప్పిన వంటలు చేశాక అవి తీసుకుని డైనింగ్ టేబుల్పై పెట్టారు. ఏంటి మాలిని, ఇంత త్వరగా ఇన్ని ఐటమ్స్ చేశావా? నీ చేతిలో ఏమైనా మ్యాజిక్ ఉందా అన్నారు మృణాల్ని. కూతురు కోసం తప్పదు కదా మృణాల్ని అనబోయి అంతలోనే ఆవిడ మేడం అని పిలవమని చెప్పిన విషయం గుర్తుకొచ్చి కూతురు కోసం తప్పదు కదా మేడం అంటూ హనీ కోసం స్నాక్స్ ప్లేట్లో పెట్టి హనీ గదిలోకి వెళ్ళబోయారు మాలిని. ఆగు మాలిని, హనీకి నేనిస్తా, నువ్వు ఇక వెళ్ళి రాత్రి వంట సంగతి చూడు, చెప్పడం మర్చిపోయా, హనీ కోసం జ్యూస్ ఏమైనా చెయ్యి అని ఆవిడ చేతిలో ప్లేట్ తీసుకుని హనీ దగ్గరికి వెళ్లారు మృణాల్ని. హనీ ఇంకా దిగులుగా ఉండడం చూసిన మృణాల్ని గారు హనీ పక్కన కూర్చొని, ఏంటి హనీ ఇంకా ఇలానే ఉన్నావా? నువ్వు ఇలా డల్లుగా ఉంటే పుట్టబోయే బిడ్డ కూడా డల్లుగానే ఉంటాడు. నీ బిడ్డ అలా ఉండకూడదంటే నువ్వు ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండాలి అన్నారు. ఎంత ట్రై చేసినా అది నా వల్ల కావడం లేదాంటీ, మీరే చెప్పండి, మనసులో బాధ పెట్టుకుని పైకి నవ్వుతూ ఉండడం సాధ్యమేనా అంది హనీ. నువ్వు చెప్పింది కూడా నిజమే హనీ, కానీ నువ్వు ఇలా బాధపడుతూ కూర్చుంటే నీ సమస్య పరిష్కారం కాదు కదా అన్నారు మృణాల్ని. పోనీ ఏం చేస్తే నా సమస్య తీరుతుందో చెప్పండి ఆంటీ, చేస్తాను అంది. హనీ ప్రశ్నకి ఆవిడికి ఏం జవాబు చెప్పాలో అర్థం కాలేదు. ఇక టాపిక్ డైవర్ట్ చేస్తే మంచిది అనుకుని, సరే పద, కాసేపు అలా బయటకు వెళ్ళొద్దాం, ఇంట్లోనే ఉంటే నువ్వు ఇలానే ఆలోచిస్తావు, నేను ఊరు చూసి చాలా రోజులైంది, నీకు కూడా కొంచెం మైండ్ రిలీఫ్ అవుతుందని హనీతో ఆ స్నాక్స్ తినిపించి తర్వాత మాలిని గారిచ్చిన జ్యూస్ తాగించి ఆమెను దగ్గరుండి రెడీ చేసి బయటికి తీసుకెళ్లారు. భూమితో మాట్లాడుతున్న వశిష్ఠను చిటిక వేసి పిలిచి, మేం బయటికి వెళ్ళాలి కార్తీ అన్నారు. వశిష్ఠ సరే అని తలూపి ఆవిడ పక్కనే ఉన్న హనీ డల్లుగా ఉండడం చూసి, ఏమైంది హనీ అలా ఉంది అనుకుంటూ వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు.
కొంత దూరం వెళ్ళాక హనీ ఎక్కడికి వెళ్దాం అన్నారు మృణాల్ని. గుడికి వెళ్దామా ఆంటీ, నానమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది గుడికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుందని. అప్పుడు నేను అదంతా పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు నాకు కావాల్సింది అదే కాబట్టి మనం అక్కడికి వెళ్దాం అంది హనీ. సరే నీ ఇష్టం అని వశిష్ఠని చూస్తూ డ్రైవర్ గుడికి పోనివ్ అన్నారు మృణాల్ని. ఆవిడ తన అన్నని డ్రైవర్ అనడం హనీకి ఏమాత్రం నచ్చలేదు. ఆవిడని ఏమీ అనలేక సైలెంట్గా కూర్చుంది. కాసేపటికి గుడికి చేరుకున్నారు. వశిష్ఠని అక్కడే ఉండమని హనీని తీసుకుని గుడిలోకి వెళ్లారు. అరుణ్ హనీల పేరు మీద అర్చన చేయించారు. పూజ అయ్యాక ఇద్దరు గుడిలోనే కూర్చున్నారు. హనీకి అక్కడ చాలా ప్రశాంతంగా అనిపించింది. కళ్ళు మూసుకొని భగవంతుని ధ్యానిస్తూ తన మనసులో బాధ పోగొట్టడానికి ప్రయత్నించింది. కానీ ఎంత ప్రయత్నించినా అరుణ్ చేసిన మోసం ఆమె మనసు దాటిపోవడం లేదు. ఎంత ఆపినా కన్నీళ్ళు ఆగడం లేదు. వరదల్లే పొంగుకొచ్చేశాయి. ఆ కన్నీళ్ల ప్రవాహంలో తన మనసులో బాధ కొట్టుకోపోతే బాగుండనుకుంది. అరుణ్ తనకు ఒక అవకాశం ఇస్తే ఎన్నో ప్రశ్నలు అడగాలని ఉంది తనకి. తనకు జవాబు దొరకని ఎన్నో ప్రశ్నలు సుడిగుండంలా ఆమె మదిలో తిరుగుతున్నాయి. ఒక్కసారి కళ్ళు తెరిచి ఆమె ఎదురుగా ఉన్న భగవంతుని చూసి మళ్ళీ అంతలోని కళ్ళు మూసుకుని, ఎందుకు అరుణ్ ఇలా చేశావు? మీ అమ్మగాని అమ్మ పగ కోసం నన్ను ఎంత మోసం చేస్తావా? ఆస్తి కోసం ప్రేమ పేరుతో నాతో ఆడుకుంటావా? అసలు అలా చేయడానికి నీకు మనసు ఎలా ఒప్పింది? నువ్వు ప్రేమగా నాతో మాట్లాడిన మాటలన్నీ అబద్ధమేమనా? నిన్ను నమ్మి నా సర్వస్వాన్ని నీకు అప్పగించినప్పుడు కూడా నీ మనస్సాక్షికి నువ్వు చేసేది తప్పనిపించలేదా? ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అని తెలుసు కూడా నన్ను కష్టపడుతున్నావు. అసలు నేను ఎలా మార్చుకోవాలో కూడా అర్థం కావడం లేదు అనుకుంది. ఇంతలో మృణాలిని గారు ఆమె భుజంపై చెయ్యి వేసేసరికి అరుణ్ తలుపుల్లో నుండి బయటకు వచ్చి కళ్ళు తెరిచి ఆమెను చూస్తూ ఏంటాంటీ అంది. ఇంకా ఎంతసేపు ఆ దేవుణ్ణి ఇబ్బంది పెడతావు? చీకటి పడింది. అరుణ్ ఇప్పటికే రెండుసార్లు కాల్ చేశాడు కదా, ఇక ఇంటికెళ్దాం అన్నారు. సరే ఆంటీ అని ఒకసారి భగవంతుని చూసి నమస్కారం చేసుకుని పైకి లేచింది. ఇద్దరూ కలిసి కారు దగ్గరికి వెళ్లారు. మృణాలిని గారు కారు ఎక్కబోతూ ఏదో గుర్తొచ్చినట్లు ఆగి, హనీ మనం కూర్చున్న చోట నా ఫోన్ మర్చిపోయినట్లున్నాను, నువ్వెక్కడే ఉండు, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తా అని ఆవిడ గబగబా గుడిలోకి వెళ్ళారు. ఆవిడ వెళ్ళగానే వశిష్ఠ హనీ దగ్గరికి వచ్చి, హనీ ఎలా ఉన్నావురా, అంతా ఓకే కదా, ఆ అరుణ్ నేనేమి ఇబ్బంది పెట్టలేదు కదా అన్నాడు. హనీ చిన్నగా నవ్వుతూ, తనకి కావాల్సింది తనకు దక్కాక ఇక అరుణ్ నన్ను ఎందుకు ఇబ్బంది పెడతాడు, నేను బాగానే ఉన్నాను, కానీ నా వల్ల మీరంతా ఇబ్బంది పడడం, నీతో మాట్లాడడానికి కూడా అర్హత లేని వారి చేతిలో నువ్వు అవమానాలు పడడం నాకు అస్సలు నచ్చలేదు. రాజులా ఉండాల్సిన నువ్వు నా కోసం ఇలా డ్రైవర్లా మారడం అన్నిటికంటే ఎక్కువ నచ్చలేదు అంది. వశిష్ఠ హనీని అలానే చూస్తూ, ఎన్ని మాటలు నేర్చావురా హనీ, నువ్వేనా ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నీకు నా మీద ఉన్న ప్రేమ నీతో ఇలా మాట్లాడిస్తుందని అర్థమవుతుంది. నేను ఏం చేసినా నీ సంతోషం కోసమే. నువ్వు సంతోషంగా ఉంటే ఎన్ని అవమానాలు ఎదురైనా మేము ఆనందంగా స్వీకరిస్తాం. నువ్వు మా గురించి ఆలోచించకుండా అరుణ్తో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయి అన్నాడు.
సరే అన్నయ్య అని వశిష్ఠతో ఇంకా ఏదో చెప్పబోతూ మృణాలిని రావడం చూసి, అన్నయ్య ఆంటీ వస్తున్నారు, నీతో తర్వాత మాట్లాడతా అని సైలెంట్గా కారులో కూర్చుంది హనీ. ఏంటి మా, ఎక్కడికి వెళ్ళారు ఇద్దరు, పైగా కాల్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అన్నాడు అరుణ్ అప్పుడే ఇంట్లోకి అడుగు పెడుతున్న మృణాలిని గారితో. గుడికెళ్ళాం అరుణ్, అయినా ఎందుకు అన్నిసార్లు కాల్ చేశావు, నాతో ఏమైనా పని ఉందా అన్నారు మృణాలిని. అవునమ్మా అని హనీని చూసి, ఏ నువ్వు లోనికి వెళ్ళు, నేను మా అమ్మతో మాట్లాడాలి అని హనీని అక్కడి నుండి పంపించి, అమ్మా లండన్ ఇంకా కెనడాలో ఉన్న మన క్లయింట్స్ నుండి మెయిల్ వచ్చింది, అర్జెంట్గా మీటింగ్స్కి అటెండ్ అవ్వాలని, కొంతమందికి అగ్రిమెంట్ రెన్యువల్ చేయాలి, మరి కొంతమంది వశిష్ఠతో మాట్లాడాలని పట్టుబడుతున్నారు. అక్కడున్న మన వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు వినడం లేదు. నేను కూడా మాట్లాడి చూశాను కానీ ప్రయోజనం లేదు. వశిష్ఠ వస్తేనే డీల్ కన్ఫర్మ్ చేస్తానని వాళ్ళు పట్టుబడుతున్నారు. ఇప్పుడేం చేయాలో నాకు అర్థం కావడం లేదు అన్నాడు అరుణ్. అరుణ్, ఇంత చిన్న విషయానికి ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? వశిష్ఠ ఇప్పుడు మన చేతిలోనే ఉన్నాడు, మనం ఏం చెప్పినా చేస్తాడు. నువ్వు అతన్ని తీసుకుని ఫారెన్ వెళ్ళు, అతనితో మన పని పూర్తయ్యాక ఎప్పట్లా డ్రైవర్లా ఉంటాడు అన్నారు మృణాల్ని. సరేమా, కానీ వాడు నాతో రావడానికి ఒప్పుకుంటాడా అన్నాడు అరుణ్. నీతో పాటు హనీని కూడా తీసుకెళ్ళు, అప్పుడు చచ్చినట్లు నీతో వస్తాడు. నువ్వు టికెట్స్ బుక్ చేయి, నేను వశిష్ఠతో నేను మాట్లాడతాను. సరేమా, నేను ఆ పని మీదే ఉంటా అని అరుణ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు ఉదయం కారు తుడుస్తున్న వశిష్ఠ దగ్గరికి వెళ్ళిన మృణాలిని గారు, నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుంది వశిష్ఠ. కొన్ని రోజుల క్రితం వరకు కోట్లకు అధిపతిగా బ్రతికిన నువ్వు ఇలా డ్రైవర్గా ఎంత చక్కగా ఒదిగిపోయావు. కనీసం నీ ముఖంలో ఆస్తి పోయిందన్న బాధ కానీ, నువ్వు దర్జాగా తిరిగిన నీ కారుకే డ్రైవర్ అయ్యావన్న బాధ కానీ ఏమీ లేదసలు అన్నారు. ఆమె మాటలకు వశిష్ఠ చిన్నగా నవ్వుతూ, నేను బాధపడడానికి నా ఆస్తి ఎక్కడికి పోలేదండి, నా చెల్లి భర్త దగ్గరే ఉంది. ఇప్పుడు నేను డ్రైవర్గా ఉంది కూడా నా బావ దగ్గరే కదా. ఇక నేను ఇక్కడ ఇలా డ్రైవర్గా ఉండడం వల్లేనే కదా నా చెల్లిని చూడగలుగుతున్నాను. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు కోట్ల ఆస్తి కన్నా, నా హోదా కన్నా నా చెల్లెలి సంతోషమే ముఖ్యం అన్నాడు. నీకు నీ చెల్లి మీద ప్రేమ ఉందని తెలుసు, కానీ మరీ ఇంత పిచ్చి ప్రేమ అని తెలీదు. ఆ ప్రేమతోనే ఇంకో పని కూడా చెయ్యాలి నువ్వు అన్నారు మృణాలిని గారు. ఏంటి అన్నట్లు చూశాడు వశిష్ఠ. అతనికి జరిగిందంతా చెప్పి అరుణ్తో లండన్ వెళ్లాల్సిన విషయం కూడా చెప్పారు. వశిష్ఠ తన నిర్ణయం చెప్పేలోపు భూమి అక్కడికి వచ్చి, మీరు ఆగండి వశిష్ఠ, ఆంటీతో నేను మాట్లాడతా అని మృణాలిని గారిని చూస్తూ, వశిష్ఠ మీతో రావాలంటే మాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, వాటికి మీరు ఓకే అంటేనే అతను వస్తాడు, లేకపోతే లేదు అంది. నేను మాట్లాడేది వశిష్ఠతో, మధ్యలో నువ్వెవరు కండిషన్స్ పెట్టడానికి, వాళ్ళకి నీకు ఏంటి సంబంధం అన్నారు మృణాలిని గారు. సంబంధం ఉందా అంటే అదేంటో మీకు తర్వాత చెప్తా, అయినా కామెడీ కాకపోతే మీరు కూడా ఎలా అంటే ఏంటంటే ఇలా మాట్లాడుతున్నారు, సంబంధం ఏంటని నన్ను అంటున్నారు, మరి మీరు చేసిందేంటి? మీ పగ కోపం ఆంటీ వాళ్ళ మీదైతే ఏ పాపం తెలియని వశిష్ఠ హానీలు ఎందుకు ఇలా కష్టాలు పాలు చేశారు? ముందు దీనికి సమాధానం చెప్పండి అంది భూమి.
మాటలు బాగానే చెప్తున్నావు, అయినా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇక నువ్వు ఇక్కడి నుండి వెళ్తే మంచిది అన్నారు మృణాలిని గారు. నన్ను పంపడం మీ తరం కాదా ఆంటీ? మీరు ఎప్పటికైనా నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి తీరాలి. దానికంటే ముందు మా కండిషన్ చెప్పమంటారా అంది భూమి. నువ్వు చెప్పినా వినేవాళ్ళు ఎక్కడ ఎవరూ లేరు. నేను చెప్పింది మీరు వినాలి, కానీ మీరు చెప్పింది నేను వినను. నేను చెప్పినట్లు వశిష్ఠ అరుణ్తో వెళ్ళి పని పూర్తి చేసుకుని రావాలి, లేకపోతేనా అని ఆవిడ మాట పూర్తి చేయకముందే, లేకపోతే ఏం చేస్తారు? అసలు మీకెందుకు భయపడాలి? అరుణ్ ద్వారా హనీని ట్రాప్ చేయించి తనను ప్రేమ పేరుతో మోసం చేసింది మీరు, చెల్లిని అడ్డు పెట్టుకుని అన్నతో ఆస్తి రాయించుకుంది మీరు, తప్పు చేసింది మీరు. మీరే అంత ధైర్యంగా ఉంటే అసలు ఏ పాపం తెలియని మేము ఎందుకు భయపడి మీరు చెప్పింది చేయాలి? చెయ్యాలి భూమి, ఎందుకంటే నువ్వు ఎవరి కోసమైతే నన్ను ఎదిరిస్తున్నావో అతని చెల్లి నా చేతుల్లో ఉంది. నేను తలుచుకుంటే తనని ఏమైనా చేస్తాను అన్నారు మృణాల్ని. మీరు తనని ఏమీ చేయలేరా ఆంటీ, ఎందుకంటే ఇప్పుడు అవసరం మీది. ఒకవేళ మీరు నా కండిషన్స్కి ఒప్పుకోకపోతే వశిష్ఠ మీతో రాడు. అతను రాకపోతే బిజినెస్ మొత్తం నష్టాల్లోకి వెళ్ళిపోతుంది. మీరు చూస్తుండగానే మీ పతనం మొదలవుతుంది అంది భూమి. భూమి మాటలకి ఆవిడ ఆలోచనలో పడ్డారు. కొంచెం ఆలోచించిన తర్వాత, సరే నీ కండిషన్స్ ఏంటో చెప్పు అన్నారు మృణాల్ని. అప్పటి వరకు భూమి మాటలు విని అక్కడికి వచ్చిన అరుణ్, అమ్మా దీని కండిషన్స్కి మనం ఒప్పుకోవడం ఏంటి, పద లోపలికి వెళ్దాం, వశిష్ఠను నాతో ఎలా తీసుకెళ్లాలో నాకు తెలుసు అన్నాడు. అరుణ్ ఎందుకంత ఆవేశం, నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వు లోనికి వెళ్ళు అన్నారు మృణాలిని గారు. అది కాదమ్మా. అరుణ్ లోనికి వెళ్ళమని చెప్పాను కదా అని అతని లోనికి పంపి, భూమి ఇక నువ్వు చెప్పు అన్నారు మృణాలిని గారు. సరే చెప్తా వినండి. కండిషన్ నెంబర్ 1, మాలిని అంటే ఇకపై మీ ఇంట్లో వంట మనిషిలా ఉండరు. రెండవది, వశిష్ఠ కూడా మీకు డ్రైవర్గా వర్క్ చేయడు. నా షేర్స్ మా ఇద్దరి పేరు మీదే ఉంటాయి. సో వశిష్ఠ కూడా ఇకపై కంపెనీలోనే వర్క్ చేస్తాడు. అలాని ఒక ఎంప్లాయ్గా కాదు, షేర్ హోల్డర్గా. మూడవది, నేను కూడా వశిష్ఠతో పాటు వెళ్తాను, ఎందుకంటే రాముడు ఎక్కడ ఉంటే సీత అక్కడే ఉంటుంది కాబట్టి. ఇక నాలుగవది అని ఒక్క క్షణం ఆగి, అది ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు చెప్తా, వీటికి మీరు ఓకే అంటే మనం ప్రొసీడ్ అవుదాం అంది భూమి. అవన్నీ విన్న మృణాలిని గారు ఇంకేం ఆలోచించకుండా, సరే నువ్వు చెప్పిన కండిషన్స్కి ఒప్పుకుంటున్నాను, నువ్వు కూడా వాళ్ళతో వెళ్ళే, రేపే మీ ప్రయాణం అన్నారు. నాకు తెలుసా అంటే మీరు ఇలానే అంటారని, ఇక మేం వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకుంటాం అని వశిష్ఠను తీసుకుని అవుట్ హౌస్లోకి వెళ్ళింది భూమి. ఏ మెంటల్, ఎందుకే ఆవిడతో అలా మాట్లాడావు? ఇదంతా మనసులో పెట్టుకుని మనకు తెలియకుండా హనీని ఏమైనా అంటే అన్నాడు వశిష్ఠ. బాబు వశిష్ఠ, ఎందుకంత ఆవేశం? వాళ్ళ వల్ల హనీకి ఎలాంటి ప్రాబ్లం రాదు, దానికి నేను గ్యారంటీ. అసలు నీకు తెలియని ఇంకొక విషయం తెలుసా? ఆ ఫారెన్ డెలిగేట్స్తో మాట్లాడి ఇలా ప్లాన్ చేసింది నేనే, అందుకే ఆవిడ మన దగ్గర కాలబేరానికి వచ్చారు అంది భూమి. ఎందుకు చేసావు ఇదంతా అన్నాడు వశిష్ఠ. ఎందుకు అంటావేంటి స్వామి, నీకోసమే. నువ్వు వాళ్ళ దగ్గర అలా డ్రైవర్గా అవమానాలు పడడం చూస్తూ ఉండలేక ఇలా చేశాను. పనిలో పని ఆంటీని కూడా ఆవిడ టార్చర్ నుండి తప్పించాను అంది భూమి. మంచి పని చేసావులే, తర్వాత వాళ్ళకి నిజం తెలిసి నా చెల్లికి ఏమైనా ఇబ్బంది కలిగితే నేను చంపి పడేస్తా అన్నాడు వశిష్ఠ కోపంగా.
నువ్వు మారవా మహాశయ? నీకోసం ఇంత చేస్తే నన్ను పొగడడం పోయి తిడతావా? అసలు నేను చేసిన పనికి నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుని ఒక కిస్ ఇచ్చి హగ్ చేసుకుంటావని ఎన్ని ఊహించానో తెలుసా? అంతా రివర్స్ అయింది అంది భూమి. నువ్వు ఆ ఊహల్లోనే ఉండు ఇక అన్నాడు వశిష్ఠ. నిన్ను ప్రేమించిన తర్వాత నాకు మిగిలింది ఊహలే కదా. అయినా ఎందుకు నన్ను చూస్తే అంత మండిపడుతున్నావు? ఇంకోసారి నా మీద కోపడితే అలుగుతాను అంది భూమి బొంగుమూతి పెడుతూ. ఆమె మాటలకి ఆమె ఎక్స్ప్రెషన్స్కి నవ్వొచ్చింది వశిష్ఠకి. కానీ నవ్వుని కంట్రోల్ చేసుకుని కోపం నటిస్తూ, నువ్వు అలిగితే బ్రతిమాలే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ, వెళ్ళి పని చూసుకో అని వశిష్ఠ లోనికి వెళ్ళిపోయాడు. నీతో బ్రతిమలాడించుకునే రోజు తప్పకుండా వస్తుంది, అది రాకపోతే నేనే వచ్చేలా చేస్తా అనుకుని మాలిని గారి దగ్గరికి వెళ్ళి, ఆంటీ మీరిక్కడి నుండి ఆ ఇంటికి వెళ్లాల్సిన అవసరం లేదు అంది. వెళ్ళకపోతే ఆ మృణాల్ని ఊరుకుంటుందా అన్నారు మాలిని గారు. ఆవిడిక మిమ్మల్ని ఏమీ అనదా ఆంటీ అంటూ ఆవిడికి జరిగిందంతా చెప్పింది భూమి. అంతా విన్న మాలిని గారు భూమిని హక్ చేసుకుని, నాకు తెలుసు భూమి, నువ్వు ఇలాంటిది ఏదో చేస్తావని, ఇక వశిష్ఠ కష్టాలు తీరిపోయినట్లే అన్నారు సంతోషంగా. నేనుండగా ఏ కష్టమో వశిష్ఠ నీడను కూడా తాకలేందాంటీ అంది భూమి. మాలిని గారు భూమిని నుదుటిపైన ముద్దు పెట్టి, జీవితాంతం ఇలానే వాడికి తోడుగా ఉంటావని మాటివ్వమ్మా అన్నారు. మీరు అడగకపోయినా నేను కలలో కూడా అతన్ని వదిలిపెట్టను, ఈ భూమి ఎప్పుడు వశిష్ఠ కోసమే బ్రతుకుతుంది అంది భూమి. గుమ్మం దగ్గరే ఉండి భూమి మాటలు విన్న వశిష్ఠ, ఎందుకే నీకింత పిచ్చి, నా కోసం ఏమైనా చేసేంత ప్రేమ అంటే నీకు? నీ మాటలు వింటూ నీకు దూరంగా ఉండడం నా వల్ల కావడం లేదు. నిన్ను ఈ క్షణాన్ని వచ్చి హక్ చేసుకుని I love you చెప్పాలనుంది, కానీ ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో నాతో పాటు నిన్ను కూడా కష్టపెట్టలేను. అందుకే నా ప్రేమను నాలోనే సమాధి చేస్తున్నాను అనుకున్నాడు. అమ్మా, ఏంటి నువ్వు చేసిన పని? ఎందుకు ఆ భూమి పెట్టిన కండిషన్ ఒప్పుకున్నావు? మనం అనుకున్నది ఏంటి, నువ్వు చేస్తుంది ఏంటి? ఇలా అయితే మనం ఇన్ని రోజులు కష్టపడింది ఎందుకు అన్నాడు అరుణ్. అరుణ్, నేనంతా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. నువ్వు ఎక్కువ ఆలోచించకుండా రేపటి ప్రయాణానికి సిద్ధమవ్వు. నేను వెళ్ళి హనీతో కూడా చెప్తా అన్నారు మృణాళి గారు. అమ్మా, వాడు ఓకే అన్నాడు కదా, ఇక మధ్యలో హనీ ఎందుకు అన్నాడు అరుణ్. తన ఇంట్లో ఉంటే ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ డల్లుగా ఉంటుంది, అందుకే ప్లేస్ చేంజ్ అయితే తనకు కూడా కొంచెం బాగుంటుంది కదా, అందుకే. కానీ నువ్వు మాత్రం తనని ఎలాంటి ఇబ్బంది పెట్టనని ప్రామిస్ చేయి అన్నారు. అమ్మా, నీకెందుకు దాని మీద ఇంత సాఫ్ట్ కార్నర్ ఉందో అర్థం కావడం లేదు. నేను నీకు ఎలాంటి ప్రామిస్ చేయలేను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అరుణ్. వీడు మరీ మొండివాడిలా తయారయ్యాడు అనుకుని హనీ దగ్గరికి వెళ్ళి ఆమెకి లండన్ వెళ్తున్న విషయం చెప్పారు. సారీ ఆంటీ, నేను ఎక్కడికి వెళ్ళను అంది హనీ. నువ్వు ఈ మాట అంటావని నాకు తెలుసు, ఇప్పుడు నేను చెప్పింది వింటే నువ్వే ఎగిరి గంతేసి మరీ వెళ్తావు అంటావు. మీతో పాటు మీ అన్నయ్య కూడా వస్తున్నాడు అన్నారు మృణాలిని గారు. మీరు చెప్పేది నిజమా ఆంటీ? నీతో అబద్ధం ఎందుకు చెప్తాను హనీ, మీ అన్నయ్యతో పాటు భూమి కూడా వస్తుంది, నువ్వు ఇక లేట్ చేయకుండా రెడీ అవ్వు అన్నారు మృణాలిని. సరే ఆంటీ, కానీ అరుణ్ ఏమైనా అంటాడేమో అంది హనీ. వాడితో ఆల్రెడీ మాట్లాడాను, వాడు నిన్ను ఏమీ అనడు, నాది హామీ. ఒకవేళ వాడు నిన్నేమైనా అంటే నాకొక్క ఫోన్ చేయి చాలు, వాడి సంగతి నేను చెప్తా అన్నారు మృణాలిని గారు. హనీ సరే అన్నట్లు తలూపింది. మరుసటి రోజు నలుగురు ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. భూమి హనీని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, అసలే కడుపుతో ఉన్న పిల్ల అన్నారు మాలిని గారు. ఆంటీ, తన గురించి మీరేం దిగులు పడకండి, మీ అమ్మాయినే కాదు మీ అబ్బాయిని కూడా జాగ్రత్తగా చూసుకుంటా అంది భూమి. నువ్వున్నావనే మా ధైర్యం భూమి అన్నారు ఇందిరా గారు.
మీ ధైర్యం నేనైతే నా ధైర్యం మీ మనవడు అమ్మమ్మ గారు. ఆయన గారు నాతో ఉంటే చాలు, ఏదైనా చేయగలననిపిస్తుంది అంది భూమి లగేజ్ కారులో పెడుతున్న వశిష్ఠను చూస్తూ. ఏయ్ సోదాపి ఆ బ్యాగ్ ఇలా తీసుకురా అన్నాడు వశిష్ఠ. ఏంటి ఈ బ్యాగ్ నేను తీసుకురావాలా? ఇది చాలా బరువుగా ఉంది, నా వల్ల కాదు అంది భూమి. ఇప్పుడే కదా నాతో ఉంటే ఏదైనా చేస్తా అని డైలాగ్ చెప్పావు, మరి ఆ బ్యాగ్ తేలేవా అన్నాడు వశిష్ఠ. ఏదో ఫ్లోలో అనేసా, అలా అని అన్నీ పట్టించుకుంటే ఎలా అంది భూమి. వాళ్ళ మాటలకి మృణాలిని గారు అరుణ్ తప్ప మిగిలిన వాళ్ళు నవ్వుకున్నారు. మీ నవ్వులైతే ఇక వెళ్దాం, ఫ్లైట్కి టైం అవుతుంది అన్నాడు అరుణ్ కోపంగా. అరుణ్ అలా అనేసరికి అందరూ సైలెంట్ అయిపోయారు. హనీ పద వెళ్దాం, ఇంకా ఇక్కడే ఉంటే మీ ఆయనకి బీపీ పెరిగేలా ఉంది అని హనీ చేయి పట్టుకుని కారు దగ్గరికి తీసుకెళ్ళింది. కాసేపటికి ఎయిర్పోర్ట్ చేరుకుని ఫ్లైట్ కూడా ఎక్కారు. హనీ అరుణ్ ఒక పక్క కూర్చుంటే భూమి వశిష్ఠ మరో పక్క కూర్చున్నారు. ఫ్లైట్ టేకాఫ్ అయ్యాక ఎందుకో హనీకి వామిటింగ్ వచ్చినట్లుగా అనిపించింది. అరుణ్ నాకెందుకో కడుపులో తిప్పుతుంది, వాంత ఎలా ఉంది అంది. అందుకే నేను వద్దు అన్నా, అయినా ఎందుకు వచ్చావు నువ్వు, ఇప్పుడు చూడు నన్ను విసిగిస్తున్నావు అని భూమిని పిలవడం కోసం వెనక్కి చూశాడు. భూమి అతన్ని చూసినా కూడా పట్టించుకోకుండా వశిష్ఠతో ఏదో మాట్లాడుతుంది. ఏయ్ అరుణ్ నిన్నే పిలుస్తున్నాడు, ఏటో చూడు అన్నాడు వశిష్ఠ. ఆ విషయం నాకు తెలుసు, అతను ఎందుకు పిలుస్తున్నాడో కూడా నాకు తెలుసు, అతని పెళ్ళాన్ని అతనే చూసుకుంటాడు, నువ్వు కూడా అటు చూడకు అంది భూమి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.